సంఘ కమిటీకి, మరి ముఖ్యంగా సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామమున మరొకసారి వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సాక్ష్యం కంటే ముందుగా నేను ఒక బైబిల్ వచనం చదివాలని ఆశపడుతున్నాను. చదవండి ఒక వచనం చెప్తాను. అపొస్తలుల కార్యములు 4:12. 4:12.
మరి ఎవరి వలనను రక్షణ కలుగదు.
మరి ఎవరి వలన రక్షణ కలగదు.
ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని,
ఈ నామమునే మనకు రక్షణ పొందవలెను కానీ, ఆకాశం కింద
ఆకాశం క్రింద మనుషులలో ఇయ్యబడిన
మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున
మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను.
రక్షణ పొందలేమన్నాడు. అంటే మీరు ఏమనుకోవద్దు, నేనే వాక్యం చెప్పట్లేదు, కానీ అంటే దానికి ఒక అర్థం తెలియజేస్తాను. ఎందుకంటే నేనేదో వాక్యం చెప్పడానికి రాలేదు, కాకుంటే నా జీవితంలో దేవుడు అద్భుతాల కార్యాలు చేశాడు ఖచ్చితంగా. ఎందుకంటే మనం రకరకాలు చూస్తుంటాం, ఆ సంఘంలో ఈ సంఘంలో యూట్యూబ్ ద్వారా అద్భుతాలు. నిజంగా మన సంఘంలో నిజంగా అతి భయంకరమైన పరిస్థితి నుంచి దేవుడు అసలు ఈ విధంగా రిటర్న్ వస్తాము అనే ఆలోచనలు కూడా, అంటే ఆ విధంగా కలవరపడిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అంటే పిల్లోడు చేతికి వస్తాడో రాడో అన్న భ్రమ కూడా మాకు చాలా సందర్భాలు తగిలిందనమాట. దాని అక్కడ బైబిల్లో ఏం చెప్తున్నాడంటే, అపొస్తలుల కార్యములు, లూకా గారు రాసిన అపొస్తలుల కార్యంలో దాని ముందు ఏముంటుందంటే, ఒక పుట్టి కుంటివాడను పేతురు యోహాను మందిరంలోకి వస్తుంటే ఆయన్ను భిక్షం అడగటానికి వస్తారనమాట. ఆ సందర్భంలో ఆయన అంటే యేసు ప్రభు నామమున అతనికి ఆ యొక్క రోగం బాగుపడింది. నా ఉద్దేశం ఏంటంటే, నిజంగా జోయల్ కూడా ఈ లోక సంబంధమైన ఘనము కానీ ధనము కానీ ఏది మాకు అక్కరకు రాలా. ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా ఇవాళ జోయల్ సజీవ లెక్కలో ఉందని చెప్పి నా సాక్ష్యం చెప్తున్నాను. నా సాక్ష్యం ఏంటంటే, జోయల్ని రీసెంట్గా వాడికి ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో జాయిన్ చేశాం. మీకు అందరికీ తెలుసు, చిన్నతనంలోనే ఆరో రోజు ఐసీయూలో ఉంచి దగ్గర దగ్గరగా ఒక 20-25 రోజులు చాలా ఇబ్బంది పడ్డ పరిస్థితుల్లో ఆ టైంలో మేము అనుకున్నాం, దేవుడా ఈ బిడ్డను కానీ బ్రతికిస్తే నీ సేవకు సమర్పించుకుంటామన్న అనుకోగానే దేవుడు బ్రతికించడం, ఇంటికి రావడం జరిగింది. నిజంగా జనరల్గా తల్లిదండ్రులు ఎవరైనా ఆశపడతారు పిల్లలు అంటే, నా కాన్సెప్ట్ ఏంటంటే వాడు ఎంత చదువుకున్నా సేవ చేయాలి. బట్ ఏంటంటే ఇంగ్లీషు హిందీ అట్లా నేర్చుకోవాలనే ఉద్దేశంతోనే ఢిల్లీ పబ్లిక్ స్కూల్ జాయిన్ చేశాము. జాయిన్ చేసిన తర్వాత దేవుడి దయ వల్ల ఒక 2-3 నెలలు బాగానే ఉన్నాడు. ఒకరోజు నవంబర్ 12వ తారీఖు ఫోన్ చేశాడు, డాడీ జ్వరంగా ఉంది, నువ్వు అర్జెంటుగా రావాలని చెప్పేసి. సరే వస్తున్నాం. ఆ రోజే నాకు మా ఎమ్మెల్యే గారు జగన్ గారితో అపాయింట్మెంట్ తీసుకున్నారు. వెళ్తూ వెళ్తూ నేను వాళ్ళ చైర్మన్ గారికి ఒక వాళ్ళకి హాస్పిటల్ ఉంది, మేము వెళ్ళేసరికి అడ్మిట్ చేశారు. అడ్మిట్ చేసిన తర్వాత వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళా నేను. వాళ్ళు నాకు ఫోన్ చేసి మీ అబ్బాయికి డెంగ్యూ పాజిటివ్ అండి, ఏమో వదిలే, ఒక 3 డేస్ మెడిసిన్ వాడితే సెట్ అవుద్దిలే అని అంటే సరే అని చెప్పేసి నేను వెళ్ళా. అక్కడ అందుబాటులో పాపం నిమ్మి ఉంటే నిమ్మి వచ్చి ఈవినింగ్ వరకు కూర్చున్నారు. అదేవిధంగా పిల్లలు సాహిత్ వచ్చి కూర్చున్నారు ఈవినింగ్ వరకు, నేను వచ్చే వరకు. తర్వాత రిటర్న్ ఇంటికి తీసుకొచ్చాం. తర్వాత ఒక 3 డేస్ మెడిసిన్ ఇచ్చాడు ఆయన. ఆ మెడిసిన్ ఆంటీ వసంత ఆంటీ వచ్చి రోజు ఇంజక్షన్ చేయటం వేస్తే ఒకరోజు రవీంద్ర హాస్పిటల్కి వెళ్ళి డెంగ్యూ ఫీవర్ ఎలా ఉంటుందంటే ప్లేట్లెట్స్ తగ్గిస్తూ ఉంటుంది. అక్కడ బ్లడ్ టెస్ట్ చేస్తే 3 లక్షలు ఉన్నాయి. తర్వాత ఒకరోజు రవీంద్ర హాస్పిటల్కి వెళ్ళి నాకెందుకో కళ్ళు కూడా పచ్చగా అనిపించేసి జాండీస్ టెస్ట్ కూడా చేపిస్తే జాండీస్ 5 పాయింట్లు ఉన్నాయి. చిన్న సార్ ఒక సిరప్ ఇచ్చి వాడండి తగ్గిద్ది లేదని అన్నాడు. కానీ నైట్ ఫీవర్ ఎలా వస్తుందంటే మా టెంపరేచర్ చూస్తే 104, 103, భలే భయం వేసేది అసలు. మళ్ళీ ఒకసారి బ్లడ్ టెస్ట్ చేస్తే 3 లక్షల నుంచి 2 లక్షలు వచ్చింది. మళ్ళీ ఒక రోజు మార్చేస్తే 80,000 వచ్చింది. ఇంకా ధైర్యం చాలా, ఒక ఎర్రగొండపాలెంలో సెట్ అవ్వదు, ఖచ్చితంగా మనం మార్కాపురం పిల్లల హాస్పిటల్కి వెళ్దామని చెప్పేసి రవీందర్ రెడ్డి ఖుషి దగ్గరికి వెళ్తే ఆయన మార్నింగ్ సండే పూటే మార్నింగ్ జాయిన్ చేసుకున్నాడు. కానీ ఆయన అన్ని టెస్టులు చేసి సాయంత్రం వరకు చూస్తానని చెప్పేసి మళ్ళీ సాయంత్రం బ్లడ్ టెస్ట్ చేస్తే ప్లేట్లెట్స్ తగ్గుతున్నాయండి, 50,000కు వచ్చినాయి, ఇది ఎక్విప్మెంట్స్ మా దగ్గర లేవు, మేము ఇట్లాంటి కండిషన్లో మేము పెట్టుకోలేము, మీరు మంచి హాస్పిటల్ వెళ్ళండి అంటే ఆయనే రామచంద్ర రెడ్డి పిల్లల హాస్పిటల్కి రిఫర్ చేశాడు. ఆ డ్రైవర్ని కూడా ఇంటికి నేను పంపించాను, నేనే తోలుకుంటా తిప్రాంతం వరకు వస్తే డ్రైవర్ అక్కడి నుంచి దేవుడి దయవల్ల వెళ్ళాము, జాయిన్ చేసుకున్నారు. దేవుడి దయవల్ల ఒక 5 డేస్ తర్వాత ప్లేట్లెట్స్ 3 lakhs వచ్చినాయి. కానీ జాండీస్ అనేవి స్లో ప్రాసెస్ అండి, అప్పుడే తగ్గదు, నిదానంగా తగ్గుతుందిలే, మీరు అప్పుడప్పుడు చెకప్కు రండి అని చెప్పేసి చెప్పాడు. చెప్పిన తర్వాత ఈ విధంగానే గుంటూరు వెళ్ళొస్తున్నాం, దేవుడి దయవల్ల బాగానే ఉన్నాడు, బాగానే ఆడుకుంటున్నాడు. ఒకరోజు డిసెంబర్ 15వ తారీఖు సండే, వాడు సండే స్కూల్ పోయి వచ్చి ఇంట్లో డల్లుగా పడుకొని మమ్మీ నాకు జ్వరంగా ఉంది అని అన్నాడు. వెంబటే హాస్పిటల్కి సంబంధించి వేరే డాక్టర్ నెంబర్ ఉంటే ఫోన్ చేశా, మీరు డోలో 650 ట్యాబ్లెట్ వేయండి, కంట్రోల్ అవ్వకపోతే తీసుకురండి అన్నాడు. నేను మార్నింగ్ డ్రైవర్ని ఎవరిని చూసుకుని ఎవరు అందుబాటులో లేరు, కానీ వాడు జ్వరం చూస్తే 102, 103, 104 వస్తుంది. భయం వేసి ఫాస్ట్గా నేనే తోలుకుంటూ వచ్చి డ్రైవింగ్తోనే వెళ్ళి 11 కల్లా జాయిన్ చేశాం. వాళ్ళు ఇదేంటండి ఇట్లా జ్వరం రాకూడదు కదా, ఎందుకు వచ్చిందని చెప్పేసి ఆయన, మేము సోమవారం వెళ్తే శుక్రవారం గురువారం వరకు రకరకాల టెస్టులు చేశారు. మళ్ళీ డెంగ్యూ చేశాడు, నెగిటివ్ వచ్చింది. టైఫాయిడ్, మలేరియా, వైరస్ సంబంధించి ఎన్ని రకాల టెస్టులు ఉంటే వైరస్, బ్యాక్టీరియా, ఫంగై అన్నీ చేస్తే నెగిటివ్, నెగిటివ్, నెగిటివ్. వాడు సోమవారం వెళ్ళాం, సోమవారం మంగళవారం బాగానే తిరుగుతున్నాడు, ఫీవర్ ఉన్నా బాగానే హుషారుగా ఉన్నాడు, తిరుగుతున్నాడు, బాగానే ఉన్నాడు. బుధవారం గురువారం అసలు పడుకొని లేయట్లా. టెంపరేచర్ ఇంకో వాళ్ళు మా సిస్టర్ వచ్చి మీరు 104 అట్లా వస్తే ఫిట్స్ రావచ్చండి, తడిగుడ్డ పెడుతున్నామంటే నేను సోని తుడుస్తూ ఉన్నాం. కంట్రోల్ ఒక 102 101కి వస్తుంది, మళ్ళీ నైట్ కల్లా జ్వరం వస్తుంది. ఆయన ఇదేంటండి మాకే అర్థం అవ్వట్లేదు, ఇదేమన్నా ఎక్కడ మనకు వైరస్ బ్యాక్టీరియా దొరకట్లేదు కానీ ఫీవర్ కంట్రోల్ అవ్వట్లేదు అని చెప్పేసి గురువారం సాయంత్రం ఎట్లొచ్చి ఎట్లుంటుందో ఈ అబ్బాయిని మేము ఐసీకి షిఫ్ట్ చేసుకుంటాము, మరి ఒక్కోసారి ఫిట్స్ రావచ్చు అని చెప్పేసి అన్న ఉద్దేశంతో సరే చేసుకోండి సార్ అన్నాం. ఐసీ షిఫ్ట్ చేసుకున్న తర్వాత గురువారం సాయంత్రం కొంచెం మన కంట్రోల్లో ఉన్నాడు. తర్వాత వాడి మాటలు, వాడు ఏం మాట్లాడుతున్నా అర్థం కావట్లేదు, పిచ్చి పిచ్చికి బిహేవ్ చేస్తున్నాడు. డాడీ అంటాడు, ఒక్కోసారి అమ్మ అమ్మ అంటాడు, ఒక్కోసారి మీరెవరు అంటే రకరకాలుగా వాడి బిహేవియర్ చూస్తే, అంటే ఆ టైంలో ఎవరైనా ఎవరు చూసుకున్నా మేము కూడా అట్లా అనుకున్నాం, ఒకసారి సైతాన్ శోధన అని చెప్పేసి. కానీ ఏది కాదు ఆ టైం అనిపించినా తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే, ఆయన ఒకసారి మనం ఎంఆర్ఐ టెస్ట్ చేద్దామండి, ఎంఆర్ఐ అంటే తల స్కానింగ్ అనమాట. ఎంఆర్ఐ చేద్దామంటే సరే చేయండి సార్ అన్నాం. ఎంఆర్ఐ తీసుకెళ్ళేటప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే అసలు మన స్పృహలో లేడు, అసలు ఇట్లా వణుకుతున్నాడు, ఏదేదో మాట్లాడుతూ నోటి జల్లు పడుతుంటుంది, అసలు భయంకరమైన పరిస్థితి అనమాట. తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళిన తర్వాత దేవుడి దయవల్ల ఒక గంటకు రిపోర్ట్ వచ్చింది. ఎంఆర్ఐ స్కాన్లో ఏమీ లేదు, అంత నార్మల్ ఉందంటే వాళ్ళు ఏమన్నారంటే, ఎంఆర్ఐ ఉద్దేశం ఏంటంటే బ్రెయిన్లో ఏంటి, బ్రెయిన్ స్టేటస్ చెప్పిద్దండి, దాని ఫంక్షన్ తెలియాలంటే ఎల్పి టెస్ట్, వెన్నులో నీరు తీసి చేయాలా అన్నారు. సరే చేయండి సార్ అన్నాం. శనివారం ఆ టెస్ట్ చేశారు. నేను అప్పుడు దాకా ఎవరైనా జనరల్గా ఏదైనా బ్లడ్ టెస్ట్ రిపోర్ట్ చేస్తే దాన్ని నెగిటివ్ రావాలని కోరుకుంటాం. నాకు అసలు భయం వేసి ఈ రిపోర్ట్లను ఏదో ఒకటి బయటపడయ్యా, బయట పడాలా, ఎందుకంటే అసలు అర్థం అవట్లా. అన్ని టెస్టులు చేస్తే నార్మల్ వస్తుంది. నేను కోరుకున్నా ఈ టెస్టులను ఏదో ఒకటి బయటపడాలా, సరే ఏదైనా ఉంటే ఇన్ఫెక్షన్ ఉంటే దీంట్లో బయటపడాలని కోరుకుంటే, ఆ కోరుకున్నది జనరల్గా ఆ ఎల్పి టెస్టు జనరల్గా ప్రతి ఒక్కరికి సెల్స్ 50 ఉంటాయంట, వాడికి 500 ఉన్నాయి. ఇంకా పిలిచాడు ఆయన, పక్క పిలిచి పిల్లోడి ముందు మాట్లాడదని చెప్పి చేతులు ఎత్తేసాడు. ఇది చాలా సీరియస్ కండిషన్ అండి, ఇది ఆయన మెదడువాపు లక్షణాలు, ఇవి చాలా సీరియస్ కండిషన్, నేనైతే గ్యారంటీ ఇవ్వలేను, మీకు ఇష్టమైతే ఉంచండి లేకపోతే తీసుకెళ్ళమన్నాడు. నువ్వు గ్యారంటీ ఇవ్వకపోతే నేనెందుకు ఉంచుతాం సార్, అవసరమైతే మేము వేరే హాస్పిటల్ తీసుకెళ్తామన్నారు. ఆయన్ని అడిగాం, మీరే చెప్పండి సార్ మంచి హాస్పిటల్ ఏదన్నా ప్రిఫర్ చేయండి అంటే విజయవాడ రెయిన్బోకి వెళ్ళండి, అక్కడ న్యూరాలజిస్టు అందరూ ఉంటారు, స్పెషలైజేషను, కాకుంటే కొంచెం ఖర్చు ఎక్కువ అంటే తట్టుకోవాలంటే సర్లే సార్ అన్నాం. ఆ టైం నైట్ వాళ్ళే ఫోన్ చేశారు, ఒక డాక్టర్ గారు కూడా వచ్చారు. డాక్టర్ గారు ఒక మేడం, ప్రవళిక మేడం అని వచ్చేసి రావటం ఈ అబ్బాయి కండిషన్ ఆల్రెడీ 2 డేస్ అయిందండి, ఈ అబ్బాయి ఫిట్స్ స్టార్ట్ అయ్యి, మరి ఇట్లా ఉండకూడదు, మీరు సంతకాలు పెడితే ఈ అబ్బాయిని వెంటిలేషన్ తీసుకుంటాం. వెంటిలేషన్ అంటే కోమా, శనివారం నైటు 11 స్టార్ట్ అయితే మేము 1 గంటకి వెళ్ళిపోయాం. వెళ్ళిపోతే వాళ్ళు ఒక 2 అవర్స్ మీరు రాకండి, మీ అబ్బాయిని మీరు సంతకాలు పెడితే వెంటిలేషన్ తీసుకుంటాము. అంటే అప్పటికి 1 గంట 2-3 అయింది ఆదివారం. వాడిని తీసుకున్నారు, నన్ను తీసుకెళ్ళి చూపించారు మీ అబ్బాయి స్టేటస్ అంటే. ఇంక అన్ని పైపులు ఎక్కించారు, యూరిన్ పైపు, ముక్కులో, నోట్లో. ఇంకా వాడు డైరెక్ట్గా శ్వాస కూడా తీసుకోలేడు, అన్నీ కృత్రిమంగా ఏర్పాటు చేశారు. ఒక 3 డేస్ తర్వాత అట్లా చూద్దాము, తర్వాత మార్నింగ్ బ్రెయిన్ డాక్టర్ వస్తాడు, ఆ డాక్టరు ఏం చెప్తాడు అంటే, నేను ఆ రోజు వెళ్ళా, సోనీ వాళ్ళు కిషోర్ అమ్ములు ఒకరు వెళ్ళారంట. ఆయన ఏం చెప్పాడంటే, జనరల్గా ఇది ఒక 50 సెల్స్ అంటే 100 150 ఉంటే కొంచెం ఇన్ఫెక్షన్ అండి, మీ వాడికి చాలా హెవీగా ఉన్నది, 3 రోజులు అంటే ఒక 2 డేస్ తర్వాత మేము మత్తు తీస్తాము, ఒక్కో సందర్భంలో మిమ్మల్ని గుర్తుపట్టొచ్చు, గుర్తుపట్టకపోవచ్చు, ఒక్కోసారి కాల్లో పడిపోవచ్చు, చేయబడిపోవచ్చు అని. అసలు ఇంకా భయంకరంగా నేర్చుకున్నాం, ఇదేంటి దేవుడు అసలు ఇటువంటి పరిస్థితి ఏందని చెప్పేసి. పాస్టర్ గారు ఎప్పుడు పాస్టర్ గారు కానీ చాలామంది అన్నోళ్ళు కానీ ప్రతి ఒక్కరు తెలిసిన వాళ్ళు వాట్సాప్ ద్వారా ఫోన్ ద్వారా చాలా ఆదరణ కల్పిస్తున్నారు. పాస్టర్ గారు ఏం లేదండి, మీ ఇద్దరు కలిసి ప్రార్థన చేసుకోండి, మీ ఇద్దరు అంటే గుంటూరులో ఉన్నప్పుడే చెప్పాడు, కానీ కొంచెం నేను నెగ్లిజెన్స్ చేశా, తగ్గిపోద్దిలే తగ్గిపోద్దిలే అన్నట్టు. అంటే ఫస్ట్ ఊరికే ఇంటికి వచ్చాం కదా, తర్వాత ఇట్లనే ఉంటుందనే ఉద్దేశంతో నేను నెగ్లిజెన్స్ చేశా. ఆ రోజు సండే అసలు నేను ఎత్తుక్కుంటున్న చర్చ ఎక్కడ ఉందని చెప్పేసి నేనే కనుక్కొని హోసన మందిరంకి వెళ్ళి అసలు ఇంకా కన్నీరు పడిపోతూ ఉంది. ఆయన కండిషన్ చెప్తే ఒక్కోసారి చేతికి రావచ్చు రాకపోవచ్చు అన్నట్టు చెప్తున్నాడు ఆయన. సరే దేవుడా నీ చిత్తం అని చెప్పేసి భయంకరమైన ప్రార్థన చేసుకున్నాం. అసలు ఎట్లా చేసుకున్నామంటే, అసలు మామూలుగా మనం ఇప్పుడు ఒక అంటే బిచ్చగాడు బతిమలాడుకుంటాడు కదా, అంటే నాకు అనిపించింది, అంటే నేను జనరల్ అంటే ఒకప్పుడు బిచ్చగాడు సినిమాలో వాళ్ళ తల్లి కోసం అట్లా అంటే అట్లా ఏమన్నా చెయ్యాలన్న తపన అనిపించింది నాకు. అసలు అంటే ఏం చేయలేని పరిస్థితి. చివరికి నాకు ఒకటే అనిపించింది, దేవుడా ఈ బిడ్డను కానీ బతికిస్తే నేను జీవితాంతం నీకు రుణపడి ఉంటా అని చెప్పేసి భయంకరమైన ప్రార్థన చేసుకున్నాం. దేవుడి దయ వల్ల 24వ తారీఖు మళ్ళీ ఎంఆర్ఐ స్కాన్ రిపీట్ చేశారు. మాకు గుంటూరులో చేసింది అర్థం కాలేదండి, మేము మళ్ళీ చేస్తామంటే అసలు అప్పుడు చేస్తే ఇన్ఫెక్షన్ ఇంకా 900 పెరిగింది, 500 900 పెరిగింది. వాళ్ళు ఇంకా భయపెట్టారు, ఇదేందో కంట్రోల్ అవ్వట్లేదండి, మాకు అర్థం అవ్వట్లేదని చెప్పేసి. ఏదో మెడిసిన్ మార్చారు. మెడిసిన్ మార్చిన తర్వాత ఫీవర్ కంట్రోల్కి వచ్చింది. అక్కడికి వెళ్ళినాకే 100, 99 చూపిస్తున్నది. వాళ్ళు ఏమన్నారంటే, మంగళవారం మార్నింగ్ మేము మత్తి ఇవ్వట్లేదండి, ఈ నైట్ ఒకవేళ ఈ నైట్ మీ అబ్బాయి మిమ్మల్ని గుర్తుపడితే మీ అదృష్టమే, లేకపోతే ఇంకా మేము చెప్పలేమన్నట్టు చెప్పారు. మేము అసలు మనసులో అనుకో, రేపే పండగ, 25 పండగ, 24 మంగళవారం.
భలే భయం వేసింది అసలు. వాడు 8ంటికి మత్తు దిగేసింది. మత్తు దిగేస్తే ఇట్లా చూసి ప్రవళిక మేడం ఏం జాయ్ అన్నారంట. వాడు రెస్పాండ్ అయ్యి ఇట్లా కళ్ళు చూశాడంట. మీ మమ్మీని మీ డాడీని పిలిపియాలంటే ఆ పిలిపి నేను చూపాడంట. అస్సలు ఆయన ఎమ్మడే ఫోన్ చేసి, ఏమండి మీరు జోయల్ వాళ్ళ ఫాదర్ కదా, అర్జెంటుగా రండి, మీ అబ్బాయి రెస్పాండ్ అవుతున్నాడు, మీ అదృష్టం అని ఫోన్ చేసి మేము పరిగెత్తుకుంటూ వెళ్ళాం. ఫస్ట్ వాళ్ళ అమ్మ వెళ్ళింది, వాళ్ళ అమ్మ గుర్తుపట్టాడు. తర్వాత నేను వెళ్ళా, గుర్తుపట్టాడు. పోనీలే దేవుడా ఇంతకు అంటే వాళ్ళు చెప్పి వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఏదైనా జరగవచ్చు, వాళ్ళ మీద లేకుండా సంతకాలు పెట్టించుకున్నారు, ఏం జరిగినా మీ ఇష్టం అండి, మేమైతే గ్యారంటీ అన్నట్టుగా చెప్పారు. సరే దేవుడు అనుకుంటూ దేవుడి మీద భారం వేసి ప్రార్థన చేసుకుంటున్నాం. దేవుడి దయలా 24 నైటు, ఈరోజు మీరు జనరల్గా ఇక్కడ పండగ మీరు చేసుకుంటారు, మేము వాడు రెస్పాండ్ కాబట్టి అక్కడ మేము పండగ చేసుకున్నాం. దేవుడా నిజంగా నీ యొక్క క్రిస్మస్ పండుగ రోజు ఇదే మాకు గొప్ప సంతోషం అనుకున్నాం. ఆ రోజు మార్నింగ్ పండగ రోజు మళ్ళీ డాక్టర్ పిలిచి, పర్లేదండి మీ వాడు రెస్పాండ్ అవుతున్నాడు, కానీ ఎక్కువ లైట్ వెలుతురు చూడలేకపోతున్నాడు, ఎక్కువ కళ్ళు మూసుకోవటం అటువంటి పరిస్థితి ఎలా ఉందంటే చిన్న పిల్లోడిలాగా కాళ్ళు చేతులు కూడా ఆడియలేడు అనమాట. బలవంతంగా లేపటం, బలవంతంగా. అటువంటి పరిస్థితుల్లో ఆయన ఏమన్నాడంటే, 3 డేస్ కాదండి 7 రోజులు చూడాలా, 7 రోజులలో మీ వాడు రికవరీ పెరుగుతూ ఉండాలా, తగ్గకూడదు, బ్యాక్ వెళ్తే బాగోదు. కొన్ని కేసులు ఉంటాయంట, మొండి కేసులు అంట, 30% మొండి కేసులు తగులుతాయండి. అట్లా మొండి కేసులు తగలకుండా మీ వాడు కొంచెం దేవుడి దయ రికవర్ అయితే ఇబ్బంది లేనట్టుగానంటే, అట్లనే సరే సార్ మీ ఇష్టం అని చెప్పేసి చెప్తే 7 రోజుల తర్వాత ఆయన మళ్ళీ వాడు రోజుకు రోజు ఇంప్రూవ్మెంట్ జరుగుతుంది. 7 రోజుల తర్వాత మళ్ళీ ఆయన పిలిచి 7 రోజులు కాదండి 11 రోజులు చూడాలన్నాడు. అసలు వాళ్ళు ఎట్లా చెప్తున్నారంటే అసలు భయంకరమైన పరిస్థితి అనమాట. ఇంకా అసలు వాళ్ళు భయపెడుతున్నారో లేకపోతే కాకుండా ఉన్న వాస్తవం చెప్తున్నారు. మాకైతే అసలు భయంకరమైన పరిస్థితి. అటువంటి సందర్భంలో అసలు ప్రార్థన చేసుకున్న భయంకరంగా అసలు ఆ రోజు December 31 night నేను కూడా ఆ ఓసన్ మందిరం చర్చికి వెళ్తే నాకు దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు. ఒకసారి చదవండి యెషయా 54:8.
మహోద్రేకము కలిగి
ఆ మహోద్రేకంతో
నిమిషమాత్రము నీకు విముఖుడనైతిని.
నిమిషం మాత్రము విముఖుడినైతిని,
నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని.
నిత్యమైన కృపతో నిన్ను వాత్సల్యం చూపుతుని. చాలు చాలు. ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే, ఆ రోజు రమేష్ అన్న పాస్టర్ గారు ఏం చెప్పారంటే, ఆయన కోపం ఒక్క నిమిషానికైనా మా ఫ్యామిలీ మొత్తం అతలాకుతలమైంది, అసలు ఎటు తోచలేని పరిస్థితి. ఆయన కోపం ఒక్క నిమిషమే. దాని తర్వాత కింద ఒకటి ఇస్తాడు వాగ్దానం, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యం చూపేదని చెప్పేసి ఒక వాగ్దానం ఇచ్చాడు. నేను ఆ మాటలు అర్థమవుతున్నాయా? ఆయన కోపం ఒక్క నిమిషం కోపమే, ఒక్క నిమిషాన్ని కోపమే. దగ్గర దగ్గరగా మేము 16వ తారీఖు ఇంటి వదిలిపెడితే రిటర్న్ రావడానికి 12వ తారీఖు పడింది. క్రిస్మస్ లేదు, జనవరి లేదు, భయంకరమైన పరిస్థితి.
అటువంటి పరిస్థితి జస్ట్ ఒక్క నిమిషానికి కోపానికే మన జీవితాలు అతలాకుతలం అవుతాయి. అంటే నా ఉద్దేశం ఏంటంటే, జనరల్గా నేను కూడా మొన్నటిదాకా అనుకున్నా, ప్రశాంతమైన జీవితం, మంచి బిల్డింగ్ ఉంది, మంచి కారు ఉంది, మనకేంటారు బాబు అంటే, రీసెంట్గా ఒకటి మా ఫ్రెండు ఇక్కడే జాబ్ చేస్తూ కలిశాడు నన్ను. ఏంట్రా బాబు ఎలా ఉన్నాడు? ప్రశాంతంగా ఉందిరా. అటువంటి సందర్భం మనం కూడా అనుకోవచ్చు, నాకు ఉద్యోగం ఉందిలే, నాకు మంచి హోదా ఉందిలే, నా పని నేను చేసుకుంటున్నాను చెప్పేసి. కానీ అన్ని రోజులు నాకు అర్థమైంది చెప్తున్నా, నేను ఎవరిని ఉద్దేశం చెప్పట్లే, నా జీవితంలో జరిగిందే చెప్తున్నా. నేను అటువంటి అనుకున్న సందర్భంలో కొడితే పోయి రెయిన్బో హాస్పిటల్లో పడ్డాం మేము. వాస్తవంగా మెదడువాపు లక్షణాలు ఉన్నాయి అంటున్నారు, కానీ 20 రకాల టెస్టులు వినాల బాగా, ఇది చాలా గొప్ప సాక్ష్యం. మెదడువాపు లక్షణాలు అంటే ఇది వాడికి కన్ఫామ్ కాదు, సస్పెక్టెడ్. సస్పెక్టెడ్ అంటే అనుమానం. మెదడువాపు లక్షణాలు ఉన్నాయి కానీ 20 రకాల వైరస్ టెస్టులు, బ్యాక్టీరియా టెస్టులు, ఫంగై టెస్టులు చేస్తే ఎక్కడ దొరకలా. మీరు వినాలా, ఎక్కడ దొరకలా. అసలు మాకే విచిత్రం వేసింది. అక్కడ చూస్తే వైరస్ ఏమి దొరికిందంటే ఎక్కడ వైరస్ దొరకట్లా. అటువంటి సందర్భంలో December 31 night వాళ్ళు ఏం చెప్పారంటే, మీ అబ్బాయి బాగానే రికవర్ అవుతున్నాడండి, మీ అబ్బాయిని మేము జనరల్ వార్డ్కి షిఫ్ట్ చేస్తామన్నారు. చేశారు. జనవరి ఆ రోజు మంగళవారం పూట చేశారు. మేము మరుసటి రోజు జనవరి కదా, మేము అక్కడే జనవరి ఇదే జనవరి బాబు అనుకున్నాం. ప్రశాంతంగా దేవుడా నీ దయ వల్లే మా అబ్బాయి జనరల్ వార్డుకి వచ్చారని అనుకున్నాం. వచ్చిన 2 డేస్ తర్వాత వాడు మాట్లాడుతూ మాట్లాడుతూ స్ట్రక్ అవుతాడు, ఒకసారిగా మాట్లాడు ఇటు ఆగిపోతాడు. అరే జాయ్ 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 అంటే పలకడు. ఒక్క 5 నిమిషాల తర్వాత ఏంది డాడీ అంటాడు. అసలు మాకు అర్థం కాదు. ఎమ్మటి ఆ సిస్టర్ చెప్పాం, ఏంటి సిస్టర్ మా అబ్బాయి ఒక్కసారిగా, వాళ్ళు ఏం చెప్పారంటే మీ అబ్బాయి ఎలా రెస్పాండ్ అవుతుందో వీడియో రికార్డ్ చేయండి అన్నారు. వాళ్ళమ్మ రికార్డ్ చేసి డాక్టర్ పెట్టారు. అయితే ఈయన అర్జెంటుగా మళ్ళీ ఐసీ షిఫ్ట్ చేయండి అని చెప్పేసి మళ్ళీ ఐసీ తీసుకెళ్లారు. ఇదేంది దేవుడా, అసలు నిన్ననే జనరల్ వార్డ్ షిఫ్ట్ చేశారు, మళ్ళీ ఐసీలోకి అని చెప్పేసి ఐసీలోకి షిఫ్ట్ చేసి మళ్ళీ తల స్కాన్ కింద తల స్కాన్ చేస్తే తల స్కాన్లో బాగానే రిపోర్ట్ బాగా వచ్చింది. కానీ వాడు ఒక్కసారిగా ఆగిపోతాడు. నేను కూడా 2-3 సార్లు అబ్జర్వ్ చేశా, ఆగిపోతాడు. మళ్ళీ ఏం డాడీ అంటాడు. ఏందిరా అంటే ఈ నోరంతా నాకు పట్టకపోతుంది, నాకు మాట రానివ్వట్లేదు అని అంటున్నాడు. ఏమంటే వేమ్ కుమార్ సార్ అని చెప్పేసి ఆయన ఆ డాక్టర్ వచ్చేసి ఒకసారి డోస్ చెక్ చేశాడు. అమ్మా ఈ అబ్బాయి వయసుకి మీరు పెట్టే డోస్ ఇదే అంటే వాడికి మెడిసిన్ పవర్ ఎక్కువై రెస్పాండ్, తల బ్రెయిన్ ఓకే సెట్ అవుతుంది. ఆ విధంగా మళ్ళీ ఒకరోజు ఐసీలో షిఫ్ట్ చేసి బాగానే ఉండని చెప్పేసి మళ్ళా జనరల్ వార్డ్ షిఫ్ట్ చేశాడు. ఆ తర్వాత ఇలా కాదండి మేము 14 రోజులు చూడాలా, 14 రోజుల తర్వాత నిజంగా ఇంకా నేను సండే వెళ్ళొచ్చా, సండే చర్చికి వెళ్ళొచ్చి ప్రేయర్ చేసుకున్న దేవుడు అని చెప్పేసి. మరుసటి రోజే వేమకుమార్ సార్ అయిన డాక్టర్ గారు వచ్చేసి మీ అబ్బాయికి రేపు 14 రోజులు డోస్ అయిపోయిందండి, మళ్ళీ మనం ఎంఆర్ఐ రిపీట్ చేద్దాం, ఎట్లా రిపోర్ట్ వచ్చిందో. ఆయన ఏమన్నాడంటే వాడికి ఇన్ఫెక్షన్ 900 ఉంది, 100 తగ్గినా చాలు, 200 తగ్గినా చాలు, అంటే మీ వాడు రెస్పాండ్ అవుతున్నాడు అనే ఉద్దేశంతో చెప్తే నిజంగా దేవుడి దయబట్టి తీసుకెళ్ళాము. వచ్చిన తర్వాత వాడి రిపోర్ట్లు చూస్తే 100కు వచ్చిందనమాట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే ఉండాల్సిన సెల్స్ 50, వాడికి ఇన్ఫెక్షన్ ఉంది 900. ఒక 14 రోజుల్లోనే అది 100కు వచ్చిందనమాట. ఆయన ఏమన్నాడంటే 95% మీ అబ్బాయి రికవర్ అండి, సేఫ్ అండి, ఇంక నో ప్రాబ్లం, జాగ్రత్తగా మీ వాడు ఇప్పుడంటే ఇంకా ఒక అది 21 డోస్ అనమాట. 21 డోస్ వాడదాము, ఇంకా దేవుడి దయవల్ల మీకు జ్వరమే రాకపోతే మీ వాడు సేఫ్ అని చెప్పి చెప్పాడు. ఆ తర్వాత ఈ బ్రెయిన్ ఇన్ఫెక్షన్ మెడిసిన్ వాడుతుంటే వాడికి ఆల్రెడీ జాండీస్ ఉన్నాయి, కామెర్లు అప్ అండ్ డౌన్ వస్తున్నాయి. కామెర్లు ఒకరోజు పెరుగుతూ ఉంటుంది, ఒకరోజు తగ్గుతూ ఉంటుంది. పెరిగినప్పుడేమో వాళ్ళు పెరిగినప్పుడు ఒక 2-3 సార్లు చూసి వాళ్ళు ఏమంటారంటే ఈ అబ్బాయికి అవసరమైతే లివర్ బయాప్సీ టెస్ట్ చేయాలంటే లివర్ ముక్క తీసి టెస్ట్ చేయాలని భయపించాడు. అంటే భయపడంగా చెప్పారు వాళ్ళు. నాకు భలే భయం వేసింది, ఇదేం దేవుడా ఒకటి పోతే ఇంకోటి స్టార్ట్ అవుతుందని చెప్పేసి మళ్ళీ ప్రార్థన చేసుకున్నా భయంకరంగా. దేవుడు నేను అనుకున్నా, నేను ప్రార్థన చేసుకుని ఏమనుకున్నా అంటే, దేవుడా మేము చిన్నతనం నుంచి తెలుసో తెలియక, అంటే మనం జనరల్గా ఎలా ఉంటామంటే పుట్టుకతోనే క్రిస్టియన్స్, మనకందరికీ దేవుడు అంటే భయం ఉంటుంది. కానీ అంటే నా ఉద్దేశం మనకు భయం ఉంటుంది కానీ భక్తి ఉండదు. దేవా ఏదో తెలుసో తెలియక అనేక రకాల తప్పులు చేశా, అన్నీ ఒప్పుకుంటున్నా అని చెప్పేసి ఆయన ముందు క్షమాపణ అడిగి, నిజంగా నువ్వు నిజమైన దేవుడు అయితే నా కొడుకును బ్రతికించి మేము ఇంటికి వెళ్ళే లోపే జాండీస్ రిపోర్ట్ కూడా నార్మల్ రావాలని చెప్పేసి అట్లనే ప్రార్థన చేసుకున్నా. నిజంగా తర్వాత 11వ తారీఖు ఆ డాక్టర్ గారు వచ్చేసి ఈ జాండీసు ఇప్పుడు తగ్గవండి, అవి అప్ అండ్ డౌన్కి ఉన్నాయి, ఆ లివర్ టెస్ట్ కూడా అవసరం లేదు, 3-2 అట్లా చూపిస్తుంది, ఏమవ్వదు, ఒక 2 వీక్స్ తర్వాత చూద్దామని చెప్పేసి హైదరాబాద్ లివర్ డాక్టర్ ఒక డాక్టర్ ఉన్నాడు, ఆ డాక్టర్తో మాతో మాట్లాడించి మీరు రేపు ఇంటికి వెళ్ళొచ్చు, ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక 2 వీక్స్ తర్వాత తగ్గపోతే ఆ టెస్ట్ చేద్దామన్నాడు. సర్లే అని చెప్పేసి ఆ రోజు సండే నేను అక్కడ సెకండ్ సండే బలారాధన ఇస్తున్నారు, వెళ్ళా, ప్రేయర్ చేసుకున్నా, బలారాధన తీసుకున్నా, వచ్చా. నేను వచ్చేసరికి నాకు మెసేజ్ వచ్చింది, blood test report is ready అని చెప్పేసి. నేను సోనీని అడిగా, ఏం సోనీ ఏమైనా బ్లడ్ టెస్ట్ చేశారంటే, చేశారు. అంతకుముందు బ్లడ్ టెస్ట్ చేస్తే వాడికి 4.7 ఉంది. మాకు భయం వేస్తుంది, 6 వచ్చిద్దో 7 వచ్చిద్దో, అసలు భయంకర భలే భయం వేస్తుంది. సరే దేవుడు నువ్వేమనుకో, వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇంటికి వెళ్ళేటప్పుడు జాండీస్ టెస్ట్ ఎంత ఉందని తెలుసుకుందాం టెస్ట్ చేస్తారు. ఆయన నేను వెళ్ళా, ఏం సార్ మా అబ్బాయికి జాండీస్ టెస్ట్ చేశారంటే, చేసామన్నారు. ఎంత వచ్చింది సార్ అంటే 1.3 వచ్చింది అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
జనరల్ రిపోర్ట్ జాండీస్ కూడా అంటే నేను ఏదైతే దేవుణ్ణి అడిగానో, నేను క్షమాపణ అడిగా, నా అంటే ఇంకా బతిమలాడుకున్నా, దేవుడా నిజంగా నువ్వు నిజమైన దేవుడు, నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను, నిజంగా నా కొడుకును బ్రతికించి మేము క్షేమంగా ఇంటికి వెళ్తే మా కుటుంబం అంతా నీకు రుణపడి ఉంటాం మా జీవితాంతం అని అట్లా ప్రార్థన చేసుకున్న తర్వాత మేము ఇంటికి వచ్చే అసలు ఆ డాక్టర్ కూడా షేక్ అయ్యాడు, ఇదేందండి మొన్న 4.7 ఉంది ఒక్కసారిగా 1.3కి వచ్చింది చెప్పేసి. నా ఉద్దేశం ఏంటంటే, నేను ఈ వాక్యం ఇంతకుముందు ఎందుకు చదివించానంటే, ఒక యేసు ప్రభు నామం తప్ప ఈ లోకంలో ఎవ్వరు మనల్ని రక్షించలేరు. నిజంగా అంటే మీ అందరికీ తెలుసు, నేను పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది. ఆ టైంలో నాకు ఏమనిపించిందంటే, డబ్బు పెట్టగలను, అవసరమైతే మా ఎమ్మెల్యే ద్వారా జగన్తో చెప్పమంటే జగన్తో చెప్పగలను, లేదు మనకు మంచి మంది బలగం ఉంది మొత్తం తీసుకురమ్మంటే ఆడికి తీసుకురాగలను, కానీ ఎవ్వరు ఏం చేయలేని పరిస్థితి. నాకు అనిపించింది నిజంగా దేవుడే జోయల్ని రక్షించి ఇంటికి తీసుకొచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత వాడు వేసే క్వశ్చన్లు చూస్తే మాకే బిత్తరపోద్ది, నన్ను ఎందుకు అందరినీ కలవనీయరు, నన్ను ఎందుకు దూరంగా పెడతారంటే. నేను వాడికి చాలా మాటలు చెప్పా, జోయల్ జనరల్, ఆయన డాక్టర్ గారే చెప్పారు, జనరల్గా ఇటువంటి రేరుగండి ఎవరికి రావు, లక్షల్లో ఒకరికి వస్తాయంట. అది మా అదృష్టమో దరిద్రమో అది పక్కన పెడదాం, లక్షలకు వస్తాయి. జోయల్ ఇది దేవుని మహిమార్థమే నీకు వచ్చింది, ఎందుకంటే సంఘం అంతా ప్రార్థన చేసింది, మన సంఘం కాదు, అంటే ఎవరికి అవకాశం ఉంటే అంతమంది ప్రార్థన చేయించాం. పాస్టర్ గారు కానీ మన సంఘ పెద్దలు కానీ సంఘస్థులు కానీ ఏ రోజుకి ఆ రోజు అప్డేట్ తీసుకుంటున్నారు, ఏ రోజుకి ఆ రోజు ప్రార్థన. నిజంగా బైబిల్లో ఒకటి ఉంది, పేతురు చెరసాలలో ఉన్నప్పుడు సంఘమంతా ప్రార్థన చేస్తే చెరసాల తెగలు తెంచబడ్డాయంట. ఆ విధంగా నిజంగా ఎక్కడెక్కడో వింటుంటాం యూట్యూబ్లో, అరే అక్కడ అద్భుతం ఇక్కడ అద్భుతం అని. మన సంఘంలో కూడా మన పాస్టర్ గారి ద్వారా మీ ద్వారా నిజంగా జోయల్ సజీవ లెక్కలో ఉన్నాడు. నా ఉద్దేశం ఏంటంటే అన్ని రోజులు మనమే కాదు, నిజంగా అంటే జోయల్ ఒక మాట గుర్తు చేస్తా, వాడు మా జ్యోతి ఒక స్టేటస్ పెట్టిందంట. ఏం స్టేటస్ పెట్టిందంటే, వాడు పొద్దున్నే లేచి, డాడీ జ్యోతక్క స్టేటస్ పెట్టింది చూసావా అని. నేను చూడలేదురా అంటే నీకోసమే పెట్టింది అన్నాడు. నా కోసం ఏం పెట్టింది అంటే ఆడ వాక్యం చూస్తే నాకు అసలు భలే బాధేసింది. ఏసన్న వాక్యం, ఏసన్న ఒక మాట చెప్తున్నాడు, తల్లిదండ్రులారా పాపం చేయకండి, మీ పాపాలే మీ పిల్లలకు శాప. వాడు నా చెప్తున్నాడు, ఇప్పుడైనా మారు డాడీ, ఇప్పుడైనా మారు డాడీ అని చెప్పేసి. నాకు భలే బాధ అనిపించింది అసలు. అంటే నా ఉద్దేశం ఏంటంటే, మనం పుట్టుకతో క్రిస్టియన్సే, దేవుడు అంటే తెలుసు, భయం ఉంది, కానీ భక్తి లేని జీవితాలు ఉన్నాయి అన్నమాట. అన్ని రోజులు మనమే కాదు. అంటే నేను ఎవరిని ఉద్దేశం చెప్పట్లా, నా జీవితంలో జరిగిన ఒక అద్భుతాన్ని మీకు షేర్ చేసుకునే ఉద్దేశం తప్ప ఏమీ లేదు. ఎందుకంటే అన్ని రోజులు మనమే కాదు. పాస్టర్ గారు మొత్తుకుంటున్నాడు, ఇదంతా మనం ఒక నామకార్థ క్రిస్టియన్గా.